హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజైతే మనం కోనసీమలోని సఖినేటిపల్లిలో దగ్గరున్న అంతర్వేదికి అయితే వచ్చాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి. నవ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాల్లో ఇది ఒకటి అనమాట. అయితే మిగతా ఎనిమిది దేవాలయాలు ఏంటంటే కొండ మీద ఉంటాయి. ఈ దేవాలయం సముద్రపు ఒడ్డున ఉంటుంది. సో ఇది చాలా ప్రాముఖ్యత చెందిన దేవాలయం అన్నమాట. అలాగే దీన్ని దక్షిణ కాశీ అని కూడా ప్రసిద్ధి చెందింది. సో ఈ దేవాలయం యొక్క స్థల పురాణం, అలాగే ఈ దేవాలయం యొక్క చరిత్ర, నెక్స్ట్ అలాగే మనకి ఫిబ్రవరి నాలుగు నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతున్నాయి థర్టీన్త్ వరకు. సో వాటి యొక్క డేట్స్ని, నెక్స్ట్ ఏ రోజు ఏ సేవ ఉంటుందో మొత్తం మీకు ఈ వీడియోలో వివరిస్తాను. సో ఫస్ట్ టైం మన శ్రీ స్టాట్ చూసే వాళ్ళైతే please subscribe the channel. Next అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి and like and comment the video. So చూశారు కదండి పెద్ద రథము. ఈ రథం ఏంటంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే తగలబడిపోయింది. సో తర్వాత కొత్త రథాన్ని తయారు చేశారన్నమాట. సో అంతర్వేదిలో దేవాలయం కదండి, చుట్టూ పరిసరాలు కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. సో మన గోదావరి ఉంది కదండి, వశిష్ఠ గోదావరి పాయలుగా చీరి ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. సో ఆ సముద్రంలో కలిసే ప్లేస్ని అన్నా చెల్లెళ్ళ గట్టు అని చెప్పి కూడా అంటారనమాట. సో మనకి ఇక్కడ అంతర్వేది నుంచి అన్నా చెల్లెళ్ళ గట్టుకి మనం బోట్లో అయితే వెళ్ళొచ్చు. ఆ వీడియో మీకు సపరేట్గా చూపిస్తాను అనమాట. సో ఇక్కడైతే మనం దేవాలయం యొక్క స్థల పురాణం, అట్లాగే మనకి ఈ బ్రహ్మోత్సవాల గురించి చెప్తాను. ఈ దేవాలయం యొక్క స్థల పురాణానికి వస్తే వశిష్ఠ మహర్షి కృతాయుగంలో రాజమండ్రిలోని గౌతమి నది నుండి ఒక పాయను తీసుకొచ్చి ఈ సముద్రంలో కలిపి ఇక్కడ తపస్సు చేశారనమాట. సో అందుకని ఇక్కడ ఈ సముద్రంలో కలిసే పాయను మొత్తాన్ని వశిష్ఠ గోదావరి అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. సో అయితే వశిష్ఠ మహర్షి ఇక్కడ తపస్సు చేస్తుంటే రక్త విలోచనుడు అనే రాక్షసుడు ఏం చేశాడంటే వాళ్ళ సంతానాన్ని మొత్తం నాశనం చేస్తుంటే ఆ బాధ తట్టుకోలేని వశిష్ఠ మహర్షి నరసింహస్వామిని ప్రార్థించగా నరసింహస్వామి ఇక్కడ అవతరించి రాక్షస సంహారం జరిగింది. సో దీంతో వశిష్ఠ మహర్షి నిత్యం అర్చన చేసుకునే విధంగా స్వామివారి వందు స్వామివారిని తూర్పు ముఖముగా ప్రార్థించగల స్వామి పద్మనాభంగాను, అలాగే వామంత్రమందు లక్ష్మీదేవి అభయహస్తము శంకు చక్రముతో సహా వారికి అభిముఖముగా శిలారూపంలో అవతరించారనమాట. సో అందుమూలంగా స్వామివారు పశ్చిముఖాన ఉంటారనమాట. ఇది స్థల పురాణం.
ఈ ఆలయంలో ఏంటంటే తూర్పు వైపున గోడలో లక్ష్మ రాజ్యలక్ష్మీదేవి గారు ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంటుంది. ఉత్తరాన భూదేవి రంగనాథ స్వామి ఉంటారనమాట. నెక్స్ట్ అలాగే సంతాన గోపాల స్వామి, కేశవ స్వామి గోడకు పశ్చిమాన చివరన దక్షిణ వైపున ఆచార్యులు అల్వార్ల సన్నిధి కూడా చిన్న చిన్న దేవాలయాల్లో ఉంటాయన్నమాట. దాంతోపాటు ఆంజనేయుడి విగ్రహం కూడా ఉంటుంది. అయితే ఈ అంతర్వేది దేవాలయంలో ఆకట్టుకునే ప్రదేశం ఏంటంటే ఐదు అంతస్తుల విమాన గోపురం ఉంది. అలాగే వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమం కూడా ఉందండి. అది మనకి సముద్రం దగ్గర వస్తుందన్నమాట. అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో నిత్య అన్నదానం అనేది జరుగుతుంది. సో చాలా బాగుంటుంది. మీ భక్తులు ఎవరైనా సరే దేవాలయానికి వచ్చినప్పుడైతే అన్నదానాన్ని మిస్ అవ్వద్దు. మేము లెవెన్ లెవెన్ థర్టీకే మాకు దద్దోజనం పెట్టారు, చాలా బాగుండింది అనమాట. సో అందుకని ఎవరైనా సరే స్వామివారి ప్రసాదాన్ని సేవించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక దివ్య తిరుకళ్యాణోత్సవం అనేది ఫిబ్రవరి నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది, రథసప్తమి రోజు నుంచి. సో ఆ రోజు నుంచి పదమూడవ తేదీ వరకు తిరుకళ్యాణ మహోత్సవాలు జరుగుతాయన్నమాట. అయితే వీటిలో మెయిన్ ఏంటంటే ఏడో తేదీ స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే ఎనిమిదో తేదీ అంటే స్వామివారి రథోత్సవం అనేది జరుగుతుంది. చాలా ఫేమస్ అనమాట రెండు. సో దానితో పాటు పన్నెండో తేదీ అంటే చక్రవారి సముద్ర స్నానం ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. సో ఈ మూడు స్పెషల్ అనమాట. అంటే ఈ మూడేనే కాదు, ఓవరాల్గా బ్రహ్మోత్సవాలు జరిగే అన్ని రోజులు చాలా బాగా జరుగుతుంది. అయితే ఏ రోజు ఏ సేవలు ఉంటాయనేది మీకు చెప్తానమాట. సో నాలుగో తేదీ ఏంటంటే సూర్యవాహనంపై స్వామివారిని గ్రామోత్సవం ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఐదో తేదీ అంటే గరుడ పుష్పక వాహనం పైన గ్రామోత్సవం ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఆరో తేదీ అంటే హంస వాహనం పైన గ్రామోత్సవం ఉంటుంది. ఆ రోజే మనకి సాయంత్రం ఏంటంటే ధ్వజ ధ్వజారోపణ, అలాగే శేషవాహనం పైన గ్రామోత్సవాలు ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఏడో తేదీ ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి వాహనంపై గ్రామోత్సవం ఉంటుంది. అలాగే కంచు గరుడ వాహనంపై కూడా గ్రామోత్సవం అనేది ఉంటుంది. ఆ రోజే మనకి మెయిన్ కళ్యాణోత్సవం అన్నమాట. నెక్స్ట్ ఎనిమిదో తేదీ అంటే స్వామివారి రథోత్సవం ఉంటుంది. నెక్స్ట్ అలాగే తొమ్మిదో తేదీ ఏంటంటే స్వామివారి గజవాహనం పైన గ్రామోత్సవం ఉంటుంది. సో ఆ రోజు ఏంటంటే అన్న పర్వత మహాని మహానివే నైవేద్యం అనేది ఉంటుంది. సో నెక్స్ట్ అలాగే పదో తేదీ అంటే హనుమాన వాహనం మీద ఉంటుందన్నమాట. అలాగే సింహవాహనం పైన కూడా గ్రామోత్సవం ఉంటుంది. పదకొండో తేదీ ఏంటంటే స్వామివారికి అశ్వవాహనం పైన ఊరేగింపు ఉంటుంది. నెక్స్ట్ అలాగే మనకి మెయిన్ అనమాట పన్నెండో తేదీ చక్రవారి స్నానం, సముద్ర స్నానం అనేది ఉంటుందన్నమాట. సో ఆ రోజే ధ్వజారోహణాలు ఉంటాయి. నెక్స్ట్ పదమూడవ తేదీ పదమూడవ తేదీ హంసవాహనము, అలాగే మెయిన్ తెప్పోత్సవాలు అనేవి ఉంటాయి. సో ఇవి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దివ్య తిరు కళ్యాణోత్సవ మహోత్సవాలు అనమాట. సో ఇదండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క స్థల పురాణం అండ్ అలాగే తిరుకళ్యాణ మహోత్సవాలు అనమాట. నెక్స్ట్ అలాగే మీకు ఇక్కడ బోటింగ్ ఉంటుంది. సో అన్నా చెల్లెళ్ళ గట్టు, అది మీకు మరొక వీడియోలో చూపిస్తాను. So please like and subscribe the channel and thank you thank you very much.